హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాప్ అండి. మా దగ్గర శారీస్, డ్రెస్సులు, టాప్స్ ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం శారీస్ కలెక్షన్ అనేది చూపిస్తున్నాం మేడం. రీసేలర్స్ కి అయితే మాత్రం మంచి ప్రాఫిట్ ఉంటుంది, అలాగే ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా చూసుకుంటే మంచి బ్రాండెడ్ ఐటమ్స్ లో కొత్త కొత్త డిజైన్స్ అనేవి చూపిస్తున్నాం.
ఓకే అండి. సో మన షాప్ నెంబర్ వచ్చేసరికి 3 అండ్ గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట, శ్రీలక్ష్మి సారీస్. అండ్ మనం ప్రీవియస్ లో కూడా చాలా వీడియోస్ అయితే చూసాము. అండ్ ఈ రోజు కలెక్షన్ అయితే మనం బాక్స్ కలెక్షన్ అయితే చూస్తున్నాం, బాలాజీ సపనా బ్రాండెడ్ లో డిజిటల్ ఇంక్ అనమాట. అండ్ ఈ సారీస్ అయితే చాలా ట్రెండ్, అసలు చాలా డిఫరెంట్. ఆన్లైన్ లో కూడా ఫుల్ ట్రెండ్ అయితే ఉంది. అండ్ అన్ని యాప్స్ లో కూడా ఈ డిజైన్ అయితే మస్తు హల్చల్ అయితే ఉందన్నమాట. అండ్ మనకి సెల్ఫ్ కలర్ టాజిల్స్ అయితే వస్తాయి, ప్యూర్ జార్జెట్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి, గ్రీన్, లావెండర్ అండ్ మనకి వచ్చరికి మెరూన్, అలానే నెక్స్ట్ వచ్చరికి చికు షేడ్, అలానే మనకి పింక్ కలర్, లక్స్ గ్రీన్ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి గ్రే కలర్, ఎల్లో కలర్ అనమాట. సో పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటనేది మనం అయితే ఒకసారి అయితే క్యాటలాగ్ అయితే వాచ్ చేద్దాము. కంప్లీట్ వాషబుల్, పక్కా 630 కటింగ్. అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి పళ్ళు వచ్చరికి మనకి ఇలా డైమండ్స్ తో చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ వచ్చరికి మనకి పోచంపల్లి స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. అది కూడా కాంట్రాస్ట్, ఈ బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఈ కలర్ కి ఇప్పుడు ఇదనమాట blouse. So really really nice అండి. 8 కలర్స్ కూడా చాలా బాగుంటుంది. స్మూత్ ఫ్యాబ్రిక్. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారు మేడం. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనది యానివర్సరీ డే సేల్ అని చెప్పేసి ఈ రోజు నుంచి 12వ తారీఖు మే 12 వరకు అనేది ఉంటుందండి.
ఓకే అండి.
అందువల్ల ఏంటంటే మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా చాలా స్పెషల్ ప్రైస్ అండి. 309 రూపాయలు మేడం.
కేవలం 309 రూపాయలు.
9 రూపాయలండి. అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ లో పక్కా 630 కట్ వస్తుంది మనకి బాక్స్ కలెక్షన్. అది కూడా స్వప్న బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్. అలాగే మనకి మార్కెట్ లో ఇంకా ఎవరి దగ్గర కూడా రానటువంటి కొత్త డిజైన్ మేడం.
ఓ ఓకే అండి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ రోజు మన వీడియోలో కూడా ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది.
ఓకే.
మనకేంటంటే మే 12వ తారీఖు మన యానివర్సరీ సేల్ కదండి. అందుకని చెప్పేసి ఈ రోజు నుంచి 12వ తారీఖు దాకా ఎవరైతే మినిమం ఒక 5,000 బిల్ చేస్తారో వాళ్ళకి ఏంటంటే మనకి ఇలా గిఫ్ట్ అనేది ఉంటుంది మేడం.
ఓకే. ఓకే అండి.
ఆఫ్లైన్ లో తీసుకున్నా ఆన్లైన్ లో తీసుకున్నా గానీ గిఫ్ట్ అనేది మాత్రం కంపల్సరీ ఉంటుంది.
ఆన్లైన్ వాళ్ళకి కూడా పంపిస్తారనమాట.
ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా కానీ ఉంటుంది.
సో మినిమం 5000.
అవునండి.
ఓకే అండి.
మనకేంటంటే ఐటమ్ కూడా చూసుకుంటే చూడండి, అన్ని కూడా మనం ఏంటంటే చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మనకి బోర్డర్ కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్ అనేది వస్తుంది.
కలంకారీస్ వచ్చింది, బాగుంది. And viscose lines and border contrast అనమాట, బాగుంది. సారీ అయితే చాలా బాగుంది. ఓ పైనంత మల్టీ కలరా, తప్పకుండా క్యాటలాగ్ అయితే చూడాలి.
అవునండి.
అండ్ మనకి వచ్చరికి pure georgette, green base and మనకి వచ్చరికి మల్టీ కలర్ అండి. ఇది చాలా స్పెషల్లీ ఉంది, చాలా బాగుంది. నిజంగా మీరు అన్నారు కొత్త డిజైన్ అని, అండ్ చూస్తే మాకైతే అర్థమవుతుంది. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. చిలకపచ్చ గ్రీన్ కలర్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
మనకి ప్రతిదీ కూడా ఏంటంటే మల్టిపుల్ కలర్ కాంబినేషన్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే నైస్,
అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ లేజర్ క్వాలిటీ, చాలా మెత్తగా అనేది ఉంటుంది.
మెత్తగా ఉంది బాగా.
ప్లస్ మనకి బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి కటింగ్ కూడా చూసుకుంటే పక్కా 630 కట్ తో అనేది వస్తుంది.
వావ్,
కలర్స్ కూడా చూసుకుంటే చూడండి మనకి ఈ విధంగా అనేది వస్తుంది మేడం.
నైస్ అండి, చాలా బాగుంది సారీ అయితే మాత్రం, రియల్లీ నైస్. ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి 329 రూపాయలు మేడం. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి.
329. ఓకే, మీరు ఎవరికైనా సింగిల్ కావాలన్నా రెండు మూడు కావాలన్నా మీరు విడిగా అయితే కాంటాక్ట్ అవ్వండి. And set wise price 329 into మనకి 8 పీసెస్ అనమాట. క్యాట్లాగ్ అయితే మాత్రం మామూలుగా లేదు, మస్త్ అయితే ఉంది డిజైన్, మిస్ చేసుకోకండి.
ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్ లో జీసీజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఇక్కత్ స్టైల్ అనేది వస్తుంది. ఇప్పుడు చాలా మంది కూడా అడుగుతున్నారు మనకి మాష్మలైలో ఇక్కత్ డిజైన్, అలాగే పోచంపల్లి మిక్సప్ లో అనేది వస్తుంది మేడం. క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటదండి. చాలా స్మూత్ గా ఉంటది, అలాగే లైట్ వెయిట్ గా అనేది వస్తుందండి.
విత్ అఫీషియల్ ప్యాటర్న్ కూడా, చాలా అఫీషియల్ ప్యాటర్న్, చాలా బాగుందండి కాంబినేషన్ అయితే.
అవునండి.
కింద మనకి జెరీ బార్డర్, మళ్ళీ మనకి డబల్ బార్డర్, మనకి black and red colour combination అనమాట. అలానే మనకి green and maroon red combination with మనకి మస్టర్డ్ అండ్ మనకి వచ్చరికి డార్క్ రెడ్ అనమాట. అలానే మనకి వచ్చరికి వైన్ విత్ మనకి వచ్చరికి green colour, black red and మనకి నావీ బ్లూ అండ్ మనకి మెజంతా పింక్ అండి. చాలా బాగున్నాయి. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. So really nice. And పళ్ళు చూసారు కదా, పెద్ద పళ్ళు, అలానే బ్లౌజ్ కూడా పూర్తిగా కాంట్రాస్ట్. ఎంత పడుతుంది మేడం?
ఇది ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు మేడం. అది కూడా ఏంటంటే సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. మనకి బయట మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాము. ఎందుకంటే రీసేలర్స్ కి మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి, అలాగే ప్రైజెస్ బాగుండాలి. అందులోనూ మనది యానివర్సరీ సేల్ అనేది ఉంటుందండి. మినిమం ఒక 5,000 కొన్నా కాడ నుంచి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అనేది ఉండిద్ది మేడం. ఆఫ్లైన్ లో తీసుకున్నా ఆన్లైన్ లో తీసుకున్నా సరే గిఫ్ట్ మాత్రం కంపల్సరీ. గిఫ్ట్ కూడా చూసుకుంటే మన లేడీస్ అందరికీ కూడా చాలా ఉపయోగపడే గిఫ్ట్ అనేది తీసుకొచ్చేసాము. అలాగే చూడండి మనకేంటంటే ఒక 10,000 కొనాలి అలా ఏం లేదు, చక్కగా మినిమం ఒక 5,000 కొన్నారు అంటే మాత్రం గిఫ్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. రెడీమేడ్ కొననివ్వండి, శారీస్ కానివ్వండి, ఇది ఒక సెట్ అవి ఒక సెట్ అలా తీసుకున్నా సరే, ఎలా తీసుకున్నా గానీ ఒక 5,000 బిల్ అయిన కాడ నుంచి గిఫ్ట్ అనేది ఉంటుందండి.
ఓకే అండి, thank you అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్ లో చాలా చాలా కొత్త డిజైన్ మేడం. అలాగే మనకి ఏంటంటే సెమీ పార్టీ వేర్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే చక్కగా మనకి ఇలాగా గోల్డ్ డిజైన్ అనేది వస్తుంది. ఇది ఎంత వాష్ చేసినా అస్సలు పోదండి, చాలా వాషబుల్ ఐటమ్. అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి డబల్ జార్జెట్ క్వాలిటీతో అనేది వస్తుందండి.
ఓకే అండి. సో మనకు వచ్చేసరికి అంటే కింద బార్డర్ అంతా కూడా విస్కోస్తో మంచి అంటే లైన్స్ సెల్ఫ్ మనకి కాటన్ జెరీ లైన్స్ విత్ మనకి మధ్య మధ్యలో ఇలా రేషం లైన్ ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి అసలు కంప్లీట్ గా ఎంత వాష్ చేసినా మనకి గ్యారంటీ ఉంటుంది. మంచి ఫ్యాన్సీ లుకింగ్ డిజైన్ అండి. అరిటాకు పచ్చ, అలానే మనకి ద్రాక్ష కలరు, అలానే మనకి navy blue colour, bottle green, అలానే మనకి Krishna blue shade, black colour అండి. అండ్ శ్రీలక్ష్మి శారీస్ లో ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు మీద మనకి హెవీ డిజైన్ వస్తుంది. అండ్ మనకి శారీ ఓవరాల్ లుకింగ్ ఇదనమాట. అండ్ బ్లౌజ్ మీద డిజైన్ కూడా మీరైతే చూడొచ్చు. Really really nice. Shop number 3 and Guntur city market లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి అంటే వార్షికోత్సవం సందర్భంగా అండ్ హౌస్ వైఫ్ అంటే పర్చేసింగ్ చేసిన ఒక 5,000 పర్చేసింగ్ చేసిన ఎవరికైనా కూడా గిఫ్ట్లు అయితే కూడా పెట్టారు. అండ్ ఇప్పుడు ఇది ఎలా ఎంత అండి, ఎంత పడుతుంది రేటు?
ఇది వచ్చేసి 399 రూపాయలు మేడం. మనకి ఈ ఐటమ్ అనేది బయట మార్కెట్ లో ఎక్కడైనా చూడండి 450 అనేది ఉంటుంది.
ప్రైజులు కూడా బాగా తగ్గించారు.
అది కూడా సెట్ వైజ్ తీసుకుంటే ఆ ప్రైస్ అంటారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం యానివర్సరీ సేల్ కాబట్టి 399 రూపాయలకి అనేది ఇస్తున్నాం మేడం. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుంటది. అలాగే శారీ లెంత్ కూడా చూసుకుంటే మనకి పక్కాగా 6 మీటర్స్ పైన అనేది వస్తుందండి.
వెరీ నైస్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసుకుంటే మనకి మోస్ట్ ట్రెండింగ్ క్వాలిటీ అండి. మనకి ఏంటంటే మాష్మలై వస్తుంది. మాష్మలైకే మంచి పట్టు బార్డర్ తో అనేది వస్తుంది మేడం.
సో మనకి వచ్చరికి మంచి జెరీ బార్డర్ అనమాట. విత్ మనకి సారీ మీద కూడా ఇలా మనకి మల్టీ కలర్ తో బటర్ఫ్లై ఇచ్చేసారు. ఇది show time Lakshmi saris and complete గా new pattern, new design and fabric quality కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. డిజైన్ అయితే కొత్త డిజైన్ అండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి వచ్చరికి చామంతి green and bottle green colour combination. అలానే మనకి light lavender with brinjal colour and మనకి బాక్స్ ఐటమ్, చీరలు పెద్ద పెద్ద ఉంటాయి, కొలతలు పెద్దవైతే వస్తాయి అనమాట. అలానే కృష్ణ బ్లూ అండ్ మనకి ఎల్లో కలర్, చాలా క్లియర్ గా మీకు కలర్ చార్ట్ అనేది చూపిస్తున్నాము. నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి పింక్ కలర్ అండి. అలానే మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కి మంచి మనకి green colour combination. So purple with మనకి పింక్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి పింక్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ అనమాట. అలానే మనకి వచ్చరికి మంచి ఇంకు బ్లూ షేడ్ కి మనకి వచ్చరికి వంకాయ కలర్ కాంబినేషన్. అర్జెంట్ గా కలర్స్ చూసాం కానీ పళ్ళు బ్లౌజ్ చూడాలి మేడం మేమైతే, ఎలా వచ్చింది
పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే మేడం, పళ్ళు అయితే చూడండి చాలా డిఫరెంట్ గా పెద్ద పళ్ళు అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా మంచి డిజైన్ తో అనేది వస్తుంది.
ఓకే.
ఇలాంటి ఐటమ్ అయితే మాత్రం బయట మార్కెట్ లో ఎక్కడన్నా చూడండి 650, 700 దాకా అమ్ముతున్నారండి. అది కూడా హోల్సేల్ ప్రైజే అంటున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ మాత్రం 539 రూపాయలు మేడం.
కేవలం 539 రూపాయలు అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ చూడండి ఎంత హెవీ అంటే సారీ అయితే మాత్రం చాలా చాలా సింప్లీ సూపర్ అనమాట. అండ్ మనకి వచ్చరికి 5,000 ఎవరైనా బిల్ చేస్తారనుకోండి, మనకి సారీస్ తీసుకోవాలనే లేదండి. మీకు వచ్చరికి saris, dresses, tops, nighties, leggings, చున్నీలు అన్నీ ఉంటాయి కాబట్టి అన్ని కలిపి మీరు ఒక 5,000 బిల్ చేసినా కూడా మీకు గిఫ్ట్లు అయితే ఇవ్వటం జరుగుతుంది. అది కూడా అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము మేడం.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి చాలా డిఫరెంట్ అండి. వైట్ మీదే మనకి డిఫరెంట్ డిజైన్స్ తో మనకి సెట్ కి వచ్చేసి 7 7 కలర్స్ వస్తాయండి.
చాలా బాగున్నాయి.
కలర్స్ ఎలా మారుతాయో డిజైన్స్ కూడా అలాగే మారిద్ది మేడం.
కేటలాగ్ లోనే మనకి వచ్చరికి సింగిల్ కేటలాగ్ స్టైల్ అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ సారీ మీద ఉన్న డిజైన్ అండ్ ఈ సారీ మీద ఉన్న డిజైన్ వేరుంటుంది. అలానే మన నెక్స్ట్ ఇది కలవదు ఏది కూడా. 7 7 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. అసలు వైట్ వైట్ ఎప్పుడు కూడా ఎందుకో తెలియదు కానీ ఆల్మోస్ట్ ఎవరు ఎన్ని కలర్స్ చూసినా వైట్ దగ్గరకు వచ్చేసరికి వైట్ అసలు మిస్ చేసుకోరనమాట. అండ్ వైట్ లో కూడా మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ విత్ మనకి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అసలు మామూలుగా లేదండి, మెత్తగా అయితే ఉంది. అసలు very very fantastic fancy design. And మనకి పళ్ళు బ్లౌజ్ చాలా స్పెషల్ వస్తాయి. నేను పళ్ళు బ్లౌజ్ చూపించే ముందు ఫస్ట్ అయితే మనము కలర్ కాంబినేషన్స్ చూద్దాము. అండ్ మనకి పింక్ షేడ్ వచ్చింది, అలానే నెక్స్ట్ వచ్చరికి బ్లూ షేడ్, అలానే మనకి వచ్చరికి మస్టర్డ్ కాంబినేషన్ విత్ మనకి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ కాంబినేషన్ అనమాట.
సో వన్ మోర్ మనకు వచ్చేసరికి మంచి గ్రీన్ షేడ్ అండి. సో రియల్లీ రియల్లీ నైస్. అలానే మనకి ash colour combination and next వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అనమాట. నేను పళ్ళు బ్లౌజ్ చెప్పాను మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు బ్లౌజ్ మనకి సారీ మీద ఉండే డిజైన్ బట్టి, ఇప్పుడు బటర్ఫ్లై మనకి వస్తే బటర్ఫ్లై తో హైలైటెడ్, బర్డ్స్ వస్తే బర్డ్స్ తో హైలైటెడ్, అలానే మనకి పికాక్ వస్తే పికాక్స్ తో హైలైటెడ్, అలానే ఫ్లవర్ వస్తే ఫ్లవర్ తో హైలైటెడ్ అనమాట. బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి బయట మార్కెట్ లో ఎక్కడైనా సరే డిజిటల్ జార్జెట్ అంటేనే 550 అనేది అమ్ముతున్నారు మేడం. అలాంటి డిజిటల్ మనకి ఫ్యాబ్రిక్ లో డిజిటల్ జార్జెట్ లోనే మనకి డిజిటల్ జార్జెట్ ప్లస్ షైనింగ్ తో అనేది వస్తుంది. అది కూడా డిజిటల్ డిజైన్ తో 7 7 డిజైన్స్ తో అనేది వస్తుంది మేడం. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం.
499 ఓన్లీ.
అవునండి.
నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఆన్లైన్ డిజైన్ అని చెప్పుకోవచ్చు మేడం.
ఓ
ఇప్పుడు ఎక్కడ చూసినా గానీ ఇన్స్టా గానీ ఫేస్బుక్ గానీ ఎక్కడ చూసినా గానీ మనకి మంచి హల్చల్ చేస్తున్న డిజైన్, గ్యాప్ బార్డర్, అలాగే గ్యాప్ బార్డర్ లో వచ్చి మంచి పికాక్ డిజైన్ డిజిటల్ డిజైన్ తో అనేది వస్తుందండి.
విత్ మనకి క్రష్ కూడా వచ్చిందండి.
అవునండి.
రియల్లీ నైస్. సారీ అంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ మీరైతే ఒక్కసారి సారీ లుక్ వేయచ్చు. మంచి మనకి ఫ్లోరల్ విత్ మనకి వచ్చరికి క్రష్డ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇవన్నీ కూడా ఆన్లైన్ డిజైన్స్ అండి. అండ్ మనకి యాప్స్ లో వాటిలో బాగా హల్చల్ చేసే డిజైన్స్ అనమాట. విత్ కలర్ఫుల్ కాంబినేషన్స్ అండి. అండ్ మనకి చాలా బాగుంది. విత్ మీకు సారీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లైట్ వెయిట్ ఉందండి. మీకు ఏంటంటే డిగ్నిటీకి డిగ్నిటీ, లైట్ వెయిట్ కి లైట్ వెయిట్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇలా మనకి ఎవ్రీ సారీకి కేటలాగ్ అయితే వస్తుందన్నమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంది విదాంత్ బ్రాండెడ్ లో. అండ్ మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి వచ్చరికి magenta colour combination and colour chart clear cut గా చూడండి. అలానే మనకి పీచ్ అండ్ మనకి చికు షేడ్ అనమాట. అలానే మనకి బ్లూ అండ్ మనకి వచ్చరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చరికి యాష్ అండ్ ఆర్మీ షేడ్ అయితే బార్డర్ వచ్చింది. అండ్ లావెండర్ కలర్ కి brinjal colour combination and one more peacock green and మనకి పిస్తా గ్రీన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ఎవ్వరు కలెక్షన్ అయితే అస్సలు అంటే అస్సలు వదులుకోకండి. అండ్ మీకు ఒకసారి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనమైతే చూద్దాము. అండ్ బ్లౌజ్ మీద మనకి షార్ట్ పళ్ళు వచ్చి మనకి పికాక్స్ తో హైలైట్ అయితే అయింది. విత్ మనకి వచ్చరికి సారీ లుక్ అయితే ఇదనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్ గా బార్డర్ కలర్ లో మనకి ఏ డార్క్నెస్ వస్తుందో అదే డార్క్నెస్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. ఎంత పడుతుంది మేడం?
ఇది ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం.
కేవలం 499.
మనకి ఆన్లైన్ లో ఎక్కడ చూసినా గానీ, నేను కూడా ఇన్స్టాలో చూసా, ఫేస్బుక్ లో చూసా మేడం, 799 రూపాయలు అనేది అమ్ముతున్నారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి మనం ఇచ్చే ప్రైస్ మాత్రం బయట ఎవ్వరు కూడా ఎక్కడా ఇవ్వలేనంత తక్కువ ప్రైస్ కి ఇస్తాము. అలాగే the best quality ఇస్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ అనేవి ఇస్తామండి. మనకి బయట అంతా కూడా 799 రూపాయలు అమ్మే శారీస్ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం 499 రూపాయలు మేడం.
కేవలం 499 ఓన్లీ.
అవునండి.